ఈరోజు మన ఇంట్లో పెసరపప్పు పులగం అండి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసాను, కొంచెం ఆనియన్స్, అల్లం వెల్లుల్లి వేయించి టమాటాలు వేసాను, కొన్ని జీడిపప్పులు వేసి నీట్గా వేయించేస్తున్నాను. తర్వాత ఇది బాగా వేగాలి. టమాటాలు బాగా మెత్తగా స్మాష్ అయ్యేదాకా ఉంచుకొని తర్వాత మనం వాటర్ పోసుకుందాం. అయితే టమాటాలు మెత్తగా స్మాష్ అవ్వడానికి ఒక చిన్న చిట్కా ఏంటంటే, టమాటాలు ఇలా వేసినప్పుడు మనం కొంచెం సాల్ట్ కానీ వేసామంటే తొందరగా స్మాష్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి. టమాటాలు మెత్తగా ఉంటేనే ఇలాంటివి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఓకే, చూడండి టమాటాలు అంతా స్మాష్ అయ్యాయి. నేను కొంచెం పచ్చ కొబ్బరి మిక్సీ పెట్టాను, కొద్దిగా టేస్ట్ కొరకు. ఇలా కొబ్బరిని కూడా కొద్దిసేపు వేగనిద్దాం. పెసరపప్పు పులగం బాగుంటుంది టేస్ట్. మా పాప చాలా రోజుల నుంచి అడుగుతుంది, పెద్ద పాప, అందుకని ఈరోజు చేస్తున్నా. ఓకే, కొబ్బరి కొంచెం సేపు మగ్గనిద్దాం. చూడండి, కొబ్బరి కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు మనం ధనియా పౌడర్ వేసుకుందాం. ఇందులో ధనియా పౌడరు ఒక స్పూన్. టేస్ట్ ఇదే అన్నమాట, కాబట్టి ఖచ్చితంగా ధనియా పౌడర్ ఉండేటట్టు చూసుకోవాలి. దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. గోంగూర పుల్లగూర అంటాం కదా, గోంగూర చట్నీ, దాంతో తింటే చాలా సూపర్గా ఉంటుంది ఇది. సరే, ఇప్పుడు చూడండి, నేను two and half glass rice వేసాను, ఒక్క గ్లాసు పెసరపప్పు వేస్తున్నాను. కొలతలు ఇలా అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మన మసాలా వేగిపోతే మనము ఇందులో ఎసురు పోసేసుకోవచ్చు. ఎసరు పోద్దాం రండి. చూడండి, అంటే మొత్తం ఫోర్ గ్లాసెస్ వచ్చాయి కదా, ఫోర్ టూస్ ఎయిట్ పోసుకోవాలి. ఓకే, చూడండి, సాల్ట్ కొలత మనము కల్లుప్పు అయితే ఒక కేజీకి ఒక పిడికెడేద్దాం. ఓకే, సాల్ట్ కాబట్టి చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మసలనివ్వాలి ఎసురు. ఓకే అండి, ఎసురు బాగా తెల్లింది. ఇప్పుడు మనం పెసరపప్పు రైస్ నానబెట్టి ఉంచుకున్నాం కదా, అవి వేసేద్దాం. ఎసరు బాగా తెల్లాలి, అప్పుడే మనకి రైస్ బాగా ఉడుకుతుంది. ఓకే ఓకే అండి, ఇప్పుడు ఒకసారి కలిపెట్టేసుకుందాం మనము, ఉడకనిచ్చేద్దాం. ఓకే, మన పులగం రెడీ అయిపోయింది చూడండి, సూపర్ వచ్చింది టేస్ట్. ఓకే, ఇంతే అండి పెసరపప్పు పులగం. చేసుకోండి, తినండి. నా విజయ తెలుగు ఛానల్ మీకు నచ్చిన నచ్చినట్లయితే నా విజయ తెలుగు ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.